Audio Jungle.
Welcome to AP TV 10 news. మిరప రైతులను ఆదుకోవాలి, మిరప రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో గురువారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి వీరేష్ మాట్లాడుతూ, కోసిగి మండలంలో వందలాది మంది రైతులు వందలాది ఎకరాల్లో మిరప పంట సాగు చేశారు.
మిరప పంట సాగుకు ఎకరాకు 2 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం జరిగిందని, కల్తీ ఎరువుల మందులు, క్రిమిసంహారక మందులు, తెగుళ్లు సోకి పంట దిగుబడి పూర్తిగా తగ్గిపోయిందని, దీనికి తోడు ధర కూడా పడిపోవడంతో రైతులు పెట్టిన పెట్టుబడి కూడా రైతులకు రాక లక్షలాది రూపాయలు రైతులు నష్టపోయారని ఆయన అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని ఆయన అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మిరప పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలని, మిరప పంటకు క్వింటాల్కి 50,000 రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాలని, మిరప పంట రైతు రుణాల మాఫీ చేయాలని, మిరప పంటకు ఉచిత బీమా సౌకర్యం కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ రుద్రగౌడ్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల అధ్యక్షులు పూజారి శ్రీనివాసులు, సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, మండలంలో మిరప రైతులు ఈరన్న, కోసిగయ్య, పోతుల మూసయ్య, హనుమంతు, ముక్కిరయ్య, రామకృష్ణ, రాముడు, బావి, గడ్డ ప్రకాష్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సంఘం.
వేల రూపాయలు క్వింటాలకు.
గుంటూరు మిరపకు క్వింటాల్కి 25,000.
5,000 రూపాయలు గిట్టుబాటు రేటును వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి. పరిహారము. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. మండలంలో మిరప పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారము.
ఇవ్వాలి.
ఆంధ్ర కోసి.